ఏంటంటే neuro linguistic program. Neuro linguistic program మీద బహుశా మీకు చాలా చాలా విషయాలు చాలా చాలా వీడియోలో నేను చేశాను. అయినప్పటికీ పదే పదే ఎందుకు చేస్తున్నానంటే ఇవన్నీ కూడా టెక్నికల్ టూల్స్ అనమాట, సైకాలజీ అప్లికేషన్స్. అవి ప్యూర్ సైకాలజీ కాదండి, సైంటిఫిక్గా రీసెర్చ్లు పిహెచ్డీలు చేసినవి కాదు ఇవి. కానీ ప్రపంచంలో ఎక్కువ మంది వాడే టెక్నిక్స్ అనమాట అది. NLP మీద NLP అని ఒక C D, practice C D, N L P education అని ఒకటి, NLP సక్సెస్ అని ఒకటి, NLP మార్కెటింగ్ అని ఒకటి, NLP థెరపీ అని ఒకటి, NLP సక్సెస్ అని ఒకటి, NLP యాంకరింగ్ థెరపీ అని ఒకటి, బెటర్ కాన్సన్ట్రేషన్ అని ఒకటి, Mind Power అని ఒకటి, అండ్ ఆల్సో ఎస్ సైక్ అని, ఇలాగా సుమారు పదకొండు పన్నెండు Hypnotism బేస్డ్ NLP సీడీలు నేను చాలా సంవత్సరాల క్రితమే నేను రెడీ చేశానండి. అంతేకాకుండా న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ మీద బ్రహ్మాండమైన బుక్ కూడా నేను రాశాను. ఇవన్నీ అప్లికేషన్స్ అండి, అది ప్యూర్ సైకాలజీ కాదు, అది రీసెర్చ్ చేసినవి కాదు. ఇవన్నీ సమాజంలో ఒక వ్యక్తి గొప్పవాడు అవ్వాలంటే ఆ ఆ రిలేటెడ్ మ్యాటర్ మనకు కావాలి, ఆ టెక్నిక్స్ కావాలి, ఆ టూల్స్ కావాలి. సక్సెస్ అవుతున్నావా లేదంటే టెస్ట్ చేసి చక్కగా చేసినాం అనమాట. నైన్టీన్ సెవెంటీ ఆ టైంలో ఈ ఈ రిచర్డ్ బెండ్లర్ అని ఆయన ఒక computer science student, and also Grinder అన్న ఆయన ఒక భాషా శాస్త్రవేత్త, లింగ్విస్టిక్ ప్రొఫెసరు. ఈ రెండు ఇద్దరు కలిసి రూపొందించిందే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్. న్యూరో అంటే మానసిక స్థితి అన్నమాట. చూడడం ద్వారా, వినడం ద్వారా, స్మెల్ ద్వారా, టచ్ ద్వారా, టేస్ట్ ద్వారా, ఈ రకరకాల కారణంగా ప్రాసెస్ అయ్యి ఒక మన మీద ప్రభావం చూపించి ఒక మానసిక స్థితి ఫామ్ అవుతుంది. అది న్యూరో అంటే అది మానసిక స్థితి ఫామ్ అవడానికి కారణం కంటితోటి చూడడం, చెవితోటి వినడం, ముక్కుతోటి స్మెల్, నాలుక టేస్టు, టచ్, చూపు, మొత్తం పంచేంద్రియాలు మన మీద ఒక స్టిమ్యులేషన్ క్రియేట్ అవుతాయి. మంచి చెడు ఏదైనా సరే అది క్రియేట్ అయినప్పుడు ఒక మానసిక స్థితి ఫామ్ అవుతుంది. దానికి ఒక భాష ఫామ్ అవుతుంది అనమాట. న్యూరో లింగ్విస్టిక్ అంటే భాష. ఆ భాష ఎలా ఉంటుంది? నేను చేయలేను అని నీరసంగా ఉండొచ్చు, నేను చేయగలనని కాన్ఫిడెంట్గానే ఉండొచ్చు. నీ మానసిక స్థితిని బట్టి నీ లాంగ్వేజ్ ఫామ్ అవుతుంది.
ఫామ్ అయినప్పుడు నీలో వచ్చే భాషను బట్టి నీకు ఒక కాన్సిక్వెన్సెస్ అంటే ఫైనల్గా ఒక రిజల్ట్ వస్తుంది, అదే నీ ప్రవర్తన. నీ మనసు చూసే దాన్ని ప్రాసెస్ చేసుకున్నప్పుడు, వినేదాన్ని ప్రాసెస్ చేసుకున్నప్పుడు, తినేదాన్ని ప్రాసెస్ చేసుకున్నప్పుడు, వాసనను ప్రాసెస్ చేసుకున్నప్పుడు, టచ్ను ప్రాసెస్ చేసుకున్నప్పుడు నీ ఫీలింగ్స్ ఏంటి? ఆ ఫీలింగ్సే నీలో తెలియకుండా భాష రూపంలో బయటపడుతుంది. కర్మ, నేను చచ్చిపోతున్నాను, నా బతికింతే అనేది అది మాట నేను మంట వచ్చిందంటే ముందు చాలా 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 వంటకం జరిగింది. అదే మానసిక స్థితి, అదే న్యూరో పార్ట్. న్యూరో పార్ట్లో నువ్వు నువ్వు ప్రాసెస్ చేసిన సమాచారం ఏదైతే ఉందో భాష రూపంలో నీ నోటంట వస్తుంది, ప్రవర్తన రూపంలో నువ్వు ఎండ్ యూజర్గా ప్రవర్తన నీలో ఉంటుంది. That is behaviour, that is your personality. తెలుసో తెలియకో నువ్వు రాంగ్గా మానసిక స్థితిలో ఉన్నప్పుడు, నెగిటివ్ మానసిక స్థితిలో ఉన్నప్పుడు నెగిటివ్ లాంగ్వేజ్ వస్తుంది, నెగిటివ్ ప్రవర్తన వస్తుంది. ఇప్పుడు నువ్వు దాన్ని ఏం చేయాలి? నీ మానసిక స్థితి బాగుండడం కోసం నీ లాంగ్వేజ్లో మార్పు తీసుకుంటే ప్రజెంట్ స్టేటస్ అంటే ఏదైతే ఉందో the desired స్టేటస్గా మార్చుకోవచ్చు. నీలో నువ్వు ఏ ప్రవర్తన కావాలనుకుంటున్నావో న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ లాస్ట్ ఏదైతే ఉందో నీ ప్రాసెస్ చేసే దాన్ని, కంటితోటి చూసేదాన్ని, చెవితోటి వినేదాన్ని, స్మెల్, నోరు, టచ్ వీటిని దాన్ని ప్రాసెస్ చేసిన దాన్ని భాషలో నెగిటివ్ నుంచి పాజిటివ్ పెట్టు. I can't, I can't, I can't, I can't అంటున్నావు, కంటలోతు మునిగిపోతావు. Why can't I? I can't అంటే నీ మానసిక స్థితి ఎలా ఉంటుంది? నెగిటివ్గా ఉంటుంది. I can అంటే నీ బాడీ లాంగ్వేజ్ కానీ మానసిక స్థితి ఎలా ఉంటుంది? పాజిటివ్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? నేను చెయ్యలేను అనుకున్నవాడు ప్రవర్తన చెయ్యలేడు. నేను చెయ్యగలను అనే లాంగ్వేజ్ నువ్వు మార్చుకున్నప్పుడు నీ బాడీ లాంగ్వేజ్ మారుతుంది. నువ్వు నువ్వు ఇక నుంచి వినే శబ్దాలు కూడా పాజిటివ్గా ఉంటాయి. నెగిటివ్ శబ్దం అయినా సరే నువ్వు పాజిటివ్గా తీసుకుంటావు, ప్రాసెసింగ్. అలాగే టేస్ట్, నువ్వు బాగాలేవు అన్నప్పుడు నీకు ఇష్టమైన కూరలు కావచ్చు, బిర్యానీ కావచ్చు, పిజ్జాలు కావచ్చు, బర్గర్స్ కావచ్చు, ఏది కూడా నువ్వు మనసు బాగాలేనప్పుడు అవి టేస్ట్గా అనిపించవండి. నేను బాగున్నానని ఎప్పుడైతే నువ్వు కమ్యూనికేట్ చేసుకున్నావో నీకు తెలియకుండానే ఏమవుతుందంటే ఈ మానసిక స్థితి బాగుంటుందన్నమాట. సో నువ్వు కూర్చునే కూర్చోవడం కావచ్చు, మాట్లాడే తీరు కావచ్చు, చూసే చూపులు కావచ్చు, ఎవ్రీథింగ్ నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఏబిసి మోడల్ అంటారు. ఏబిసి మోడల్ అంటే ఏంటి? యాక్టివేటింగ్ ఈవెంట్, బి అంటే బిలీఫ్ సిస్టమ్, సి అంటే కాన్సిక్వెన్స్. అది సిబిటి ఆర్ఈబిటీలో చెప్పుకునే పద్ధతి అది. ఇక్కడ కూడా యాక్టివేటింగ్ ఈవెంట్ అనేది అందరికీ ఒకటే, బట్ బి అంటే నువ్వు ఏదైతే బిలీఫ్డ్ మైండ్ ఉందో అది.
ఆ మైండ్కి అనుగుణంగా సి మారి వస్తుంది అనమాట. కాన్సిక్వెన్సెస్ అనేది ఒక రిజల్ట్ అనమాట. ఇక్కడ బిలో ఏమవుతుందంటే నువ్వు తీసుకునేది ఏంటి, ఏ కళ్ళజోడు పెట్టుకున్నావో అలా ఉంటుంది అనమాట. ఎర్రద్దాలు పెట్టుకుంటే ఎర్రగా, నల్లద్దాలు పెట్టుకుంటే నల్లగా, పచ్చద్దాలు పెట్టుకుంటే పచ్చగా, పచ్చగా లోపల లోపంతా పచ్చగా ఉంటుంది అనమాట. It is called frame అంటాం. నువ్వు చూసే దృష్టి అనమాట. నువ్వు చూసే దృష్టి ప్రాసెసింగ్లో బ్రెయిన్కి నీ కంటి చూపు, వినడం, నాలిక, ముక్కు స్మెల్, టచ్, ఎవ్రీథింగ్ నీ ఫ్రేమ్ని బట్టి వాటిని నువ్వు ప్రా బ్రెయిన్లో ప్రాసెస్ చేసుకోవడం మారిపోతుంది. నువ్వు ఏ దృష్టితో చూసుకున్న ప్రపంచం అలా కనిపిస్తుంది. సో బ్రెయిన్లో ప్రాసెసింగ్ అంతా ఎలా ఉంటుందంటే నీ బిలీఫ్స్ మీద ఆధారపడి ఉంటుంది, నీ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది, నువ్వు అనుకునే పద్ధతుల మీద ఆధారపడి ఉంటుంది. అంచేత ఏంటంటే ఈ ఈ తీసేసి ఇది పెట్టాలన్నమాట. రీఫ్రేమ్ అంటే అది ఫస్ట్ నమ్మాలి. ఆ నమ్మకాలు నెగిటివ్గా బలంగా ఉన్నప్పుడు ఆ నమ్మకాలు తీసేసి కొత్త నమ్మకాలు పెట్టాలి. అప్పుడు బ్రెయిన్లో ప్రాసెస్ కూడా మారిపోతుంది అనమాట. I can't, I can't, I can't అనుకునే కళ్ళద్దాలతో చూస్తే నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? Yes you can't. Why can't I అనే కళ్ళద్దాలతో చూస్తే yes you can. So cans create success, can'ts creates failure అంటే ఇదే. సో ఆరోగ్యం కావచ్చు, ఆనందం కావచ్చు, సంతోషం కావచ్చు, ఫెయిల్యూర్ కావచ్చు, ఎదురు దెబ్బలు కావచ్చు, ఏదైనా సరే బ్రెయిన్కి ఒక అనుభవం మాత్రమే, నువ్వు ఓడిపోయినట్టు కాదు అది. నువ్వు నువ్వు తిరిగి సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలి? న్యూరో అంటే నీ నీ మానసిక స్థితిని మార్చుకో. నీ నోటంటే వచ్చే బాత్స్ నీరసం నిస్సత్వ ఆ లాంగ్వేజ్ వదిలే. ఇప్పుడు ఫైనల్గా నీకు వచ్చే ప్రవర్తన ఏంటంటే కొత్త ప్రవర్తన, డిజైర్డ్ డిజైర్డ్ బిహేవియర్, డిజైర్డ్ నీకు వచ్చే ఫలితము. నీ కోరిన ఫలితం కావాలనుకుంటే ఎటువంటి మానసిక కావాలి, నీ కోరిన ఫలితం కావాలంటే ఎటువంటి భాష కావాలి, ఈ రెండు మార్చుకో. నువ్వు కోరిన ఫలితం, నీ కోరిన సక్సెస్, కోరిన వ్యక్తిత్వం, కోరిన యొక్క రంగు, రుచి, చిక్కదనం అన్నీ వచ్చేస్తుంది అనమాట. నచ్చిన కూర వండడానికి ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కావాలో ఆ ఇంగ్రీడియంట్స్ ఆటోమేటిక్గా నువ్వు రెడీ చేసుకుని, ఆ అబ్బా ఈరోజు రుచికరమైన భోజనం వండుతాను అనే కాన్సెప్ట్ తోటి నీ భాష ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీకు రుచికరమైన భోజనం వండబడుతుంది. అదే నీ మానసిక స్థితి అంటే. అలా కాకుండా అబ్బా ఈరోజు నాకు వంట వండాలా, మానసిక స్థితి నీకు బాగాలేదు, అబ్బా ఈ రోజు కూడా వండాలా, నోటంట భాష అలా వచ్చింది, ప్రవర్తన అలా ఉంది. నీ ప్రవర్తన ఎలా ఉంటుంది? నీ కూర కూడా తగలడుతుంది. నీ మానసిక స్థితులు, నీ సక్సెస్, నీ జీవితం, నీ నీ బిహేవియరు, నువ్వు ముందుకు వెళ్ళడమా లేదంటే వెనకడుగు వేస్తావా అనేది ఈ ఈ వీటి మీద ఆధారపడి ఉంటుందని చెప్పడానికి రకరకాల టెక్నిక్స్, రకరకాల tools, framing, reframing, anchoring, modelling, ఇలా మోడాలిటీ, సబ్ మోడాలిటీస్, బోల్డ్ టెక్నిక్స్ యొక్క విధానమే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్. ఈ బుక్ కావాలనుకుంటే GROW HEALTHY WEALTHY WISE అనే దాంట్లో న్యూరో లింగ్విస్టిక్ అనే బుక్ తెలుగులోనే ఉంటుందండి, మీకు ఇంగ్లీష్లోనే ఉంటుంది. పూర్తి సమాచారంతో నీకు మీకు మంచి వండి వారి పెట్టాను. మీ జీవితంలో కొత్త జీవితం కావాలనుకుంటే, కొత్త ప్రవర్తన కావాలంటే, కొత్త లైఫ్ కావాలంటే, కొత్త వ్యక్తిత్వం కావాలంటే, కొత్త జీవితం కావాలంటే, మీలో ఒక అద్భుతమైన వ్యక్తి బయట రావాలంటే ఈ న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అది యాప్ చేసుకు డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళందరూ పుస్తకాలు కొనాలనో, సీడీలు, థెరపీ సీడీలు కొనాలి లేదు. బట్ మీకు సమాచారం చాలా వస్తుంది. బట్ ఫ్రీ ప్రోగ్రామ్స్ కూడా చాలా ఉంటాయి దాంట్లో. అన్నింటికంటే ప్రధానమైనది ఏంటో తెలుసా మీకు? మీరు మారాలని నిర్ణయించుకున్నప్పుడు లెర్నింగ్ ఎక్కువ నేర్చుకోవాలండి. నేర్చుకున్నది బాగా వాడుకోవాలండి. షేరింగ్ అందరికీ షేర్ చేయగలగాలి. అప్పుడు మీకు తెలియకుండా మీలోంచి ఒక గొప్ప వ్యక్తి రావడం మొదలు పెడతాడు. అది మనకి తెలిసిందే నాలెడ్జ్ అనుకోవద్దు. ఎప్పుడు అప్డేట్ అండ్ అప్గ్రేడ్ అనేది చాలా ప్రధానమైనది. ఇప్పటికీ చాలామంది GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకున్నది ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. గొప్ప ప్రపంచాన్ని మీకు దాంట్లో నేను చూపించబోతున్నాను. మామూలు ప్రపంచం కాదండి. సో ఆ ప్రపంచంలో మీకు ఎంతో ఫ్రీ సమాచారం ఉంటుంది, ఫ్రీ పీడిఎఫ్లు ఉంటాయి, అండ్ ఆల్సో పెయిడ్ కూడా ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది ప్రాసెస్ చేసుకోండి, మీ జీవితంలో ముందుకెళ్ళండి. ముందులే మంచి కాలం. ముందు ముందుగా డాక్టర్ క్రాంతి గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. ఇది కావాలనుకుంటే ఈ బుక్ కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసుకోండి. ఇంగ్లీష్ are Telugu both. ఫ్యూచర్లో హిందీ కూడా వస్తాయి, ఇప్పుడు కాదు, కొన్నాళ్ళ తర్వాత. Bye, all the best.